రాడు, ఒక వధువు తప్ప, ఒక వధువు తప్ప. ఎందుకంటే అమెరికాలో కూడా వధువు ఉంది కనుక. కానీ ప్రవక్త చూసిన దర్శనంలో ఒక పెద్ద పళ్ళంలో మొత్తం అన్ని రకములైన ఆహార పదార్థాలు ఉన్నాయి. ఒక పెద్ద పళ్ళంలో అన్ని రకములైన ఆహార పదార్థాలు, అన్ని రకములైన ఫ్రూట్స్, ఫలాలు ఉన్నాయి. ఆ తర్వాత తెల్లని పక్షులు వచ్చాయి. అవి కొంచెమే తిన్నాయి, ఎక్కువ తినలే, అవి ఎగిరిపోయాయి. ఆ తర్వాత నల్లని పక్షులు వచ్చాయి, ఆ ఆహారాన్ని అంతా తినేసినాయి అవి. ప్రవక్తగా దర్శనంలో దేవుడు చూపిస్తున్నప్పుడు ప్రవక్తను ప్రవక్త అడిగాడు, ప్రభా దీని దర్శనం అర్థం ఏంటిదంటే, ఆ తెల్లని పక్షులు ఎవరో కాదు కానీ మీ అమెరికా దేశస్తులు. వాళ్ళు ఈ ఆత్మీయ ఆహారాన్ని, ఆ ఫలంలో ఉన్న అన్ని రకములైన ఆ ఫలాలు ఏవైతే ఉన్నాయో ఫ్రూట్స్, అదంతా ఆత్మీయ ఆహారం. అది వాళ్ళు ఈ వర్తమానాన్ని ఎక్కువ తినరు. మరి నల్ల పక్షులు ఎవరు ప్రభు అంటే వాళ్ళే భారతీయులు, మన ఆఫ్రికన్లు. వాళ్ళ ఆహారాన్ని అంతా తినేస్తారు. అమెరికా వాడు వచ్చి ఇక్కడేం బోధిస్తాడు? మనమే వాళ్ళకు బోధించాలి ఇప్పుడు. అది నేనల్లే సుమా, ప్రవక్త అన్నాడు. మీకు కావాలంటే చూపిస్తా, కోట్ చూపిస్తా మీకు. ప్రవక్త ఏమన్నాడో తెలుసా? You Americans, America వారైన మీరు భారతీయులు మరియు ఆఫ్రికన్ల జోలికి వెళ్ళకండి, వాళ్ళ దగ్గరికి మిషనరీలను పంపకండి, ఎందుకంటే వాళ్లకు మీకంటే ఎక్కువ తెలుసు దేవుడి గురించి. ఇప్పుడు వాళ్ళే మీకు మిషనరీగా రావాల్సిన సమయం ఉన్నది. నేను ఖచ్చితంగా అమెరికాకు పోయి ఆ మాట చదివించి చెప్తా మాట. నా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని పోతాను అక్కడికి, అది మాత్రం గ్యారంటీ. ఎవడో నన్ను పిలవాల్సిన అవసరం కూడా లేదు, ఎవడో నాకు స్పాన్సర్ చేయాల్సిన అవసరం లేదు. నా సొంత ఖర్చుతో నేను వెళ్తాను, ఖచ్చితంగా ఆ మాట ప్రవక్త చెప్పి చదువుతాను. మీరు ఇండియాకి రాకండి, మేమే మీ దగ్గరకు వస్తాం, వాక్యం చెప్తామని చెప్తాం. అది నేను కాదు, ప్రవక్త చెప్పిండు. అమెరికా దగ్గర ఏముంది? ప్రింటింగ్ మిషన్ ఉంది, డాలర్లు కొడతా ఉంది, అది డాలర్లు ప్రింటింగ్ చేస్తా ఉన్నది, ప్రింటింగ్ చేస్తా ఉన్నది. ఎందుకంటే ప్రపంచ వాణిజ్యం అంతా దాని చేతిలో ఉంది కనుక ఇంకేం లేదు దాని దగ్గర. అది ప్రపంచ దేశాల యొక్క వర్తకం అంతా తన చేతిలో పెట్టుకున్నది. వర్తకం అంటే తెలుసుగా మీకు, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ అన్నీ దాని చేతిలో పెట్టుకుంది అనమాట. ఆయిల్ కానీ, లేకపోతే పప్పులు కానీ, లేకపోతే నిత్యావసర వస్తువులు కానీ అన్నీ దాని చేతిలో పెట్టుకుంది. దాని చేతిలో పెట్టుకుని అది ఏం చేస్తుందంటే ఏం చేయట్లే, అందులో వాళ్ళ దగ్గర ఏముండదు, అంత అధికారం చలాయించడం, దోచుకోవడం.
అందుకే దాని పాత్ర చాలా ముఖ్యంగా ఉంది బైబిల్లో. అది ఏం చేయబోతుందో మీకు చూపిస్తాను. ఫస్ట్ నేను అమెరికా దేశాన్ని మీకు వివరిస్తా, వింటారా? అసలు అమెరికా దేశం ఎలా ప్రారంభమైందంటే, ఈ బ్రిటిష్ దేశంలో రోమన్ క్యాథలిక్ ఒక ఆగడాలను భరించలేక రోమన్ క్యాథలిక్ సంఘము, ప్రభుత్వం రెండు వాళ్ళే, వాళ్ళ బాధలను భరించలేక క్రీస్తు వాక్యం కొరకు నిలబడాలి అనే ఉద్దేశంతో ఆ రోమన్ క్యాథలిక్ సంఘాన్ని ఎదిరించి, ఆ రాజ్యాన్ని ఎదిరించి వీళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు అమెరికా అని పిలువబడుతున్న భూభాగానికి వచ్చారు. అక్కడ ఎవరు జీవిస్తారంటే నాగరికత తెలవని నాగరికత తెలవని అన్యులైన ఎర్ర ఇండియన్లు జీవిస్తారు. ఎర్ర ఇండియన్లు అంటే మన ఇండియా కాదు, అమెరికా దేశాన్ని అమెరికన్లు, వైట్ పీపుల్, తెల్ల ప్రజలు దాన్ని ఆ భూభాగాన్ని స్వాధీనపరచుకోక మునుపు ఆ భూభాగాన్ని స్వాధీనపరచుకోక మునుపు అర్థమైందని అన్నది, అక్కడ నివసించే జనులు ఎవరంటే నాగరికత తెలియని ఎర్ర ఇండియన్లు. వాళ్ళకి నాగరికత తెలియదు పాపం, వాళ్ళకి సైన్స్ తెలియదు, వాళ్ళకి తెలిసిందల్లా ఒకటే, ఏదో ఒక అడవి దున్నపోతును వాళ్ళు చంపడము, వాళ్ళు దాన్ని చంపారంటే వాళ్ళకు ఒక పండుగ. ఎందుకంటే దానిని వాళ్ళు మోసుకొని వచ్చి దాని మాంసమును తీసి, దాని తోలును తీసి, దాని దంతములను తీసి, ఇలా ఒక్కొక్క దానిని ఒక్కొక్క దాని కొరకు వాడి కొంత మాంసమును వాళ్ళు అక్కడ ఒక పెద్ద పండుగగా చేసుకుంటూ, అంటే వాళ్ళందరూ కలిసి తినడానికి ఒక పెద్ద పండుగగా దాన్ని చేసుకుంటూ, వాళ్ళు డ్యాన్సులు ఆడుతూ, ఆ మంట చుట్టూ ఎగురుతూ, వాళ్ళు పాటలు పాడుతూ ఆ ఆహారం తింటారు. వాళ్ళు వాళ్ళకి నాగరికత తెలియదు వాళ్ళకు. వీళ్ళు ఏం చేస్తారంటే బ్రిటిష్ నుండి మాకు క్రీస్తు కొరకు నిలబడాలి, ఈ దేశంలోనైతే మనం నిలబడలేము, ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వము మరియు మరియు సంఘము రెండు ఒకటే కనుక ఇక్కడ మనం ఉండలేము అని ఇంగ్లాండ్ దేశం నుండి బయటకు వచ్చారు వీళ్ళు. జాతుల గురించి తెలిసిన వాళ్ళు చెప్తున్నా, వాళ్ళే ఆంగ్లో సాక్సన్ ఆంగ్లో సాక్సన్ జాతి. వీళ్ళని ఏమంటారంటే ఆంగ్లో సాక్సన్ జాతి అంటారు వీళ్ళని. బ్రిటిష్ నుండి వేరైన వాళ్ళు వీళ్ళు. ఎర్ర ఇండియన్ల దగ్గరకు వచ్చినప్పుడు ఎర్ర ఇండియన్లు వీళ్ళని వ్యతిరేకించలేదు, వీళ్ళని త్రోసేయలేదు. ఆ భూభాగము, అమెరికా దేశ భూభాగం చాలా పెద్ద భూభాగం, మరి విస్తారమైన అడవి ఉంది, విస్తారమైన దాన్ని ఏమంటారంటే మినరల్స్, ఏమంటారు? ఖనిజాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. పాపం వీళ్ళు నాగరికత తెలియని వీళ్ళు వేటిని ఉపయోగించుకోవట్లేదు. కేవలము వీళ్ళు వేట పైన బ్రతుకుతున్నారు ఎర్ర ఇండియన్లు. వీళ్ళు వచ్చి ఏం చేశారంటే అక్కడ చాలా బాగున్నట్టు గమనించి మొత్తం వలస వచ్చి, రోమన్ క్యాథలిక్ అంటే ఇష్టం లేని వాళ్ళందరూ వలస వచ్చి అక్కడ ఒక దేశముగా జీవించడం మొదలుపెట్టారు. అవేనంటారా? అందుకే ప్రవక్త ఏమన్నాడంటే, మొట్టమొదటిగా అమెరికా దేశపు ఒక జెండా పదమూడు నక్షత్రాలు ఉంటాయి దాంట్లో. మరి అది పదమూడు గీతలు, గీతాలు, దాని గీతలు పదమూడు గీతలు ఉంటాయి. మరియు రాష్ట్రాలు కూడా పదమూడు రాష్ట్రాలతో ప్రారంభమైంది. మరియు అక్కడ అక్కడ పదమూడు కాలనీలతో మొదలైంది. మొట్టమొదటిగా పదమూడు కాలనీలు అయినాయి. తర్వాత వాళ్ళే జనాలు విస్తరించి పదమూడు రాష్ట్రాలు అయ్యారు. అందుకే పదమూడు అనే సంఖ్య చెడ్డ సంఖ్య బైబిల్ ప్రకారంగా. పదమూడవ అధ్యాయంలో ఈ అమెరికా దేశం ఉన్నది. అర్థమైందా? అమెరికా యొక్క సంఖ్య ఎంత అంటే పదమూడు. పదమూడు రాష్ట్రాలు, పదమూడు నక్షత్రాలు వాళ్ళ జెండలో, పదమూడు గీత గీతలు, పదమూడు కాలనీలు. అర్థమైందా? వీళ్ళేం చేస్తారంటే ఆ దేశంలో ఉండి పాపం ఎర్ర ఇండియన్లు ఆ దేశానికి రానిచ్చారు. వీళ్ళు ఆ దేశంలో ఉంటూ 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 ఈ ఎర్ర ఇండియన్లనే వెళ్ళగొట్టిండు. ఎవరిదైతే సొంత భూభాగమో పాపం ఆ సొంత భూభాగములో ఉన్న వాళ్ళనే వీళ్ళు అక్రమముగా వెళ్ళగొట్టి వాళ్ళనే తరిమి ఆ దేశాన్ని మొత్తం స్వాతంత్రం చేసుకున్నారు. ఆ విధంగా అమెరికా దేశం స్థాపించబడ్డది. వారు మొట్టమొదటిగా అక్కడ చట్టాన్ని, అంటే జడ్జి ఇవన్నీ చట్టాలు ఉంటాయి కదా, దేశపు చట్టాలు, వాళ్ళ చట్టం మొత్తము దేనిపైన రాయబడ్డదంటే బైబిల్ రా బైబిల్ పైన. వాళ్ళ చట్టం అంతా కొత్త నిబంధన బైబిల్ పైన రాయబడ్డది. కొత్త నిబంధన బైబిల్ పైన ఆ దేశపు చట్టం. మరియు వాళ్ళు ప్రారంభించినప్పుడు స్కూలు స్కూలు అందులో తప్పకుండా ఒక తరగతి బైబిల్ పఠనమై ఉండాలి. తప్పకుండా పిల్లలకు బైబిల్ నేర్పించాలి. స్కూల్లో తప్పకుండా బైబిల్ గురించి బోధించాలి. బైబిల్ని తప్పకుండా టీచర్లు బోధించాలి. దానికి ఒక సపరేట్గా పీరియడ్ పెట్టారు వాళ్ళు. వాళ్ళు క్లాస్ ప్రార్థనతో ప్రారంభించాలి, మరలా ముగింపు కూడా ప్రార్థనతో ముగించాలి. అర్థమైంది అందరికీ? వాళ్ళు పాటలు, ప్రార్థన తర్వాత పాటలు పాడాలి, దేవుడి పాటలు. ఈ విధంగా చక్కగా అన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు అదే అమెరికా దేశం స్కూల్ ఏం చేసిందో తెలుసా? బైబిల్ పాఠాలన్నీ తీసేసి బైబిల్ బోధించొద్దని ఒక చట్టాన్ని తీసుకొచ్చి సెక్స్ పాఠాలు బోధించాలా పిల్లలకి నేర్పించింది.
ఇప్పుడు అక్కడ చిన్న పిల్లలకు కూడా సెక్స్ గురించి బోధించబడుతుంది. My goodness, sex గురించి బోధించబడుతుంది. అక్కడ ప్రార్థన చేయడం ఇప్పుడు నిషేధం స్కూళ్ళల్లో. ప్రార్థన చేయొద్దు, దేవుడి పాటలు పాడొద్దు, వాక్యం చదవద్దు. ఏ ఫౌండేషన్ అయితే ఉండేనో అమెరికా దేశం ప్రారంభంలో ప్రారంభమైనప్పుడు ఏ పునాది అయితే ఉండేనో ఆ పునాది ఇప్పుడు పూర్తిగా చెడిపోయింది. అందుకే బైబిల్ అంటుంది, పునాదియే చెడిపోయినప్పుడు నీతిమంతులు ఏం చేదురు? అమెరికా దేశం ఒక పునాది చెడిపోయింది ఇప్పుడు. ఒకప్పుడు పార్లమెంట్లో ప్రార్థన చెయ్యకుండా పార్లమెంట్ సమావేశాలు మొదలయ్యి కావు, ప్రార్థన ద్వారా అది ముగించబడేది కాదు. ఏదైనా బిల్లు పాస్ చేయాలన్నా, ఏదైనా నిర్ణయం తీసుకోవాలన్నా ప్రార్థన చేసి ప్రార్థనాపూర్వకంగా బిల్లు పాస్ చేసేవాళ్ళు. మన ఈ మధ్యలో అమెరికా ప్రభుత్వం ఏం చేసిందో తెలుసా? మన అయ్యగారిని, హిందూ అయ్యగారిని మంత్రాలు చదివించి సమావేశాలు మొదలుపెట్టింది. ఎంత ఘోరం! ఓ సంఘ శాఖలో ఈరోజు క్రైస్తవులందరూ చూపు ఎక్కడుందంటే అమెరికా. అసలు అమెరికా ఏంటో తెలుసా? ఓ పెద్ద దయ్యం, రోమాలాగా. అది ఎందుకు వచ్చిందో తెలుసా? మీకు చదువుతాను ఇప్పుడు. దాన్ని చదివే ముందు మీకు ఒక విషయం చెప్తాను. అమెరికా దేశము అమెరికా దేశము తన సైన్స్ ద్వారా, తన విజ్ఞాన శాస్త్రం ద్వారా ప్రపంచ దేశాలన్నింటినీ తన గుప్పిట్లో పెట్టుకున్నది. అర్థమైంది అందరికీ? తన విజ్ఞాన శాస్త్రం ద్వారా ప్రపంచ దేశాలలో ఉన్న వాళ్ళందరినీ తన గుప్పిట్లో పెట్టుకున్నది. మరి ఈ అమెరికా ఇదేం చేయబోతుందో తెలుసా? ఇదే ఈ చావు దెబ్బ తగులున్న మొదటి క్రూరముగాన్ని అధికారంలోనికి తీసుకురావడానికి ఉపయోగపడే క్రూరముగం. ఈ మొదటి చావు దెబ్బ తగులున్న ఈ మొదటి రాజ్యం ఏదైతే ఉన్నదో అదే రోమన్ క్యాథలిక్ సంఘం, రోమన్ క్యాథలిక్ రాజ్యం, రోమా రాజ్యం, పోప్ రాజ్యం మరలా ప్రపంచంలో అధికారానికి తీసుకురావడానికి ఉపయోగపడే ఒక క్రూరముగముగా, రాజ్యముగా ఇప్పుడు ప్రపంచంలో ఉన్నది. అందుకే జాగ్రత్త వినండి ఇప్పుడు నేను చెప్పేది. అమెరికా దేశంలో ఉజ్జీవ జ్వాలలు ఎలా వచ్చినవన్నీ చెప్పే టైం లేదు ఇప్పుడు. Let's go. ఇప్పుడు ఇది ఏం చేస్తుందో చూద్దాం అంతే. చరిత్ర చెప్పే టైం నాకు లేదు ఇప్పుడుగా.
ఏడవ సంకాలంలో మొట్టమొదటిగా పెంతెకోస్తు ఉజ్జీవ జ్వాలలు మొదలైంది అమెరికాలో పంతొమ్మిది వందల ఆరులో. అందుకే దాని డేట్ పంతొమ్మిది ఆరుని పెట్టింది. పెంతెకోస్తు సంఘం ప్రారంభమైంది. పెంతెకోస్తు రోజున ఎలాగైతే అగ్ని జ్వాలలు దిగొచ్చినాయి, అలాగనే కాలిఫోర్నియాలో లాస్ ఏంజల్స్లో అజూసా వీధిలో పది పన్నెండు మంది మోకరించి ప్రార్థన చేస్తుండగా ఆ విధంగా అగ్ని జ్వాలలు దిగొచ్చినాయి. అక్కడ నుండి ప్రారంభమైంది ప్రపంచంలోనికే దాని అగ్ని జ్వాలలు, పెంతెకోస్తు అగ్ని జ్వాలలు, పెంతెకోస్తు సంఘం. కానీ అది ఎంత త్వరగా పైకి వచ్చిందో అంత త్వరగా అది కింద పడిపోతుందని ప్రవక్త అన్నాడు. పడిపోయింది. ఇప్పుడు అన్నిటికంటే వేగవంతముగా స్పీడ్గా డెవలప్ అయిన చర్చ్ ఏదంటే పెంతెకోస్తు చర్చ్, పెంతెకోస్తు సంఘం. కానీ అది ఎంత స్పీడ్గా ఎంత వేగవంతంగా అది అభివృద్ధి చెందిందో అంత వేగంగా కింద పడిపోతారని ప్రవక్త బ్రెన్హామ్ అన్నాడు. కరెక్ట్గా అది జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఆరులో విలియం బ్రెన్హామ్ గారికి పరలోకపు దూత ప్రత్యక్షమై ఆ పాత పాడుబడిన గ్రీన్స్ మిల్లో, గ్రీన్స్ అనే వ్యక్తికి చెందిన మిల్ అది, ఆ పాత ఆ మరమిల్లో ప్రవక్త బ్రెన్హామ్ గారు ప్రార్థిస్తుండగా రాత్రి పదకొండు గంటలకు దూత ప్రత్యక్షమయ్యాడు. విలియం బ్రెన్హామ్ గారితో మాట్లాడాడు. మోషేను పంపించినట్లు నేను కూడా నిన్ను పంపుతున్నాను, నీకు రెండు వరాలు మోషేకి ఇచ్చినట్టుగానే రెండు వరాలు నీకు ఇవ్వబడుతుంది. నీవు నీ చేయితో ఆ ఎదుట రోగి చేయిని పట్టుకున్నప్పుడు నీ చెయ్యి వాపెక్కి మొత్తం కరెంట్ షాక్ తగిలినప్పుడు వణికినట్లుగా వణికి రంగులు మారుతుంది. ఆ రంగులు మారేదాన్ని బట్టి అతను ఏ రోగంతో బాధపడుతున్నాడో నీకు అర్థమైపోతుంది. నువ్వు ప్రార్థన చేసిన తర్వాత మరలా రోగి చేయి పట్టుకున్నప్పుడు అలా నీ చేయి ఉబ్బిపోయి అలా రంగులు మారకపోతే, అలా వణకకపోతే ఆ వ్యక్తికి ఆ దయ్యం వదిలిపెట్టిందని అర్థము, అతను స్వస్థత వచ్చిందని అర్థము. అప్పుడు నువ్వు ప్రభు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నీకు స్వస్థత వచ్చిందని చెప్పవచ్చు. మీకు అర్థమైందా? అది మొదటి సూచన. ఇందులో నువ్వు నమ్మకముగా జీవిస్తే కొద్ది రోజుల తరువాత రెండవ రెండవ వరం నీకు పనిచేస్తుంది. అదే హృదయ రహస్యాలు బయలుపరచబడడం. వాళ్ళ ఇంటి పేరుతో సహా వాళ్ళు ఎక్కడి నుండి వచ్చారు, వాళ్ళకున్న రోగం ఏంటి, వాళ్ళు ఏమనుకొని వచ్చారు, వాళ్ళ హృదయంలో ఉన్న రహస్యాలు ఏంటి అన్నీ నువ్వు చెప్పగలవు. మోషేను పంపించినట్లుగా నేను నిన్ను పంపుతున్నానని చెప్పి ఆ దూత చెప్పాడు. ఆమేన్. బయలుదేరాడు ప్రవక్త.
బయలుదేరాడు ప్రవక్త. మొదటిగా ఐదవ సంఘాల దూత మార్టిన్ లూథర్ జర్మనీలో పుట్టాడు. ఆయన ద్వారా జర్మనీకి అవకాశం దొరికింది. ఆరవ సంఘాల దూత జాన్ వెస్లీ ఇంగ్లాండ్లో పుట్టాడు. ఇంగ్లాండ్ దేశంకి ఆయన ద్వారా అవకాశం దొరికింది ఉజ్జీవ జ్వాలలను ప్రపంచాన్ని తీసుకెళ్ళడానికి. ఏడవ సంకాలపు ప్రవక్త విలియం బ్రెన్హామ్ ద్వారా అమెరికా దేశానికి అవకాశం దొరికింది. కానీ మీకు సంగతి తెలుసా? మొదటి రెండు దేశాలు ఎలాగైతే ఆ వర్తమానాలను ఆ కాలంలో ఉన్న సేవకులను వ్యతిరేకించారో, అలాగనే ఏడవ సంఘ కాలంలో ఉన్న విలియం బ్రెన్హామ్ గారిని కూడా అమెరికా దేశం వ్యతిరేకించింది. అమెరికా ఒప్పుకోలేదు. పంతొమ్మిది వందల ఆరులో మొదలైన ఉజ్జీవ జ్వాలలు చల్లారిపోయినాయి. ప్రవక్త మరలా రంగంపైకి వచ్చినప్పుడు మరలా అసలైన పెంతెకోస్తు ప్రారంభమైంది. వివేచనలు మొదలయ్యాయి. అప్పటి వరకు వాళ్ళకి అవన్నీ ఎందులో వాళ్ళకి తెలిసింది ఒకటే, భాషలు మాట్లాడడం, ఎగరడం. వాళ్ళు సంస్థగా మారిపోయారు. ఎలా సంస్థగా మారిపోయారంటే, భాషలు మాట్లాడితేనే పరిశుద్ధాత్మ ఉన్నది, భాషలు మాట్లాడకపోతే పరిశుద్ధాత్మ లేదు అని ఒక సిద్ధాంతాన్ని చేసుకున్నారు. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు భాషలే మాట్లాడాలని రూల్ ఏం లేదు. దేవుడు కలలు కూడా ఇవ్వవచ్చు, దేవుడు దర్శనాల వరం కూడా ఇవ్వవచ్చు, దేవుడు ప్రొఫెసీ వరం కూడా ఇవ్వవచ్చు. భాషలే మాట్లాడాలని రూల్ ఏం లేదు. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు ఎగరాలనే రూల్ ఏం లేదు. ఎందుకంటే పరిశుద్ధాత్మ ఎగ కేవలం వచ్చినప్పుడు ఎగరడమే సూచన కాదు. మరియతో దూత మాట్లాడాడు. ఏమన్నాడు? నీవు గర్భము ధరిస్తావు, పరిశుద్ధాత్మ నిన్ను కమ్ముకుంటుంది, నువ్వు గర్భవతి అవుతావు, నీవు ఒక కుమారుని కంటావు, అతను పరిశుద్ధుడై ఉంటాడు, అతని పేరు యేసు అని పెడతావు. అప్పుడు మరియేమన్నదంటే, నీ మాట చొప్పున నీ దాసురాలికి కలుగును గాక అన్నాడు. ఎప్పుడైతే ఆమె అంగీకరించిందో వెంటనే పరిశుద్ధాత్మ ఎక్కడికి వెళ్ళిపోయింది? ఆమె గర్భంలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిందా? శరీరం దాల్చుకున్నదా? ఆ పరిశుద్ధాత్మ శరీరం దాల్చిందా? గర్భాన్ని కమ్ముకున్నదా? మరి ఆమె ఎగరలేదే, ఆమె డ్యాన్స్ చేయలేదే, ఆమె డ్రమ్ము కొడితే ఎగరలేదే. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు స్పర్శ, ఎమోషన్, ఉద్రేకం ఉండాల్సిన అవసరం లేదు. ఉంటది, ఉండదని నేను అన్నట్ల, అది ఉండాలనే రూల్ లేదనమాట. కంపల్సరీ ఎగురితేనే పరిశుద్ధాత్మ వస్తుంది. హలో అలా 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 అంటేనే వస్తుంది, తోత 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 అంటేనే వస్తుంది. రాంగ్, ఇదంతా తప్పుడు ఆత్మ. నేను చెప్పానుగా మొదటి రోజే, నేను పెంతెకోస్తు నుండి వచ్చినోడిని. భాషలు ఎట్లా నేర్పుతారో నా దగ్గర తెలుసుకోండి. పెంతెకోస్తలు పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు ఉద్రేకం కలగొచ్చు, కలగకపోవచ్చు. అలాగని ఉద్రేకం కలగని వాళ్ళందరూ ఎగరని వాళ్ళందరికీ పరిశుద్ధాత్మ లేదని కాదు. అర్థమైందా నేను అన్నది? ఉద్రేకము కలగనోడు ఎగరనోళ్ళు అందరికి పరిశుద్ధాత్మ కాదు. పెంతెకోస్తు సిద్ధాంతం మాకు అక్కడే అనమాట వాళ్ళ సంస్థగా మారింది. ఏంటంటే ఎగురుతూనే పరిశుద్ధాత్మ ఉన్నట్టు, డ్యాన్స్ చేస్తేనే పరిశుద్ధాత్మ ఉన్నట్టు. శివశక్తి వచ్చినోడు కూడా ఎగురుతాడు వాడు, మళ్ళీ పోలేరమ్మ వచ్చినోడు కూడా ఎగురుతారు మళ్ళీ, వాళ్ళకు కూడా పరిశుద్ధాత్మ వచ్చినట్టే వీళ్ళ ఉద్దేశంగా. ఉద్రేకం కలగొచ్చు, కలగకపోవచ్చు, నువ్వు ఎగరవచ్చు, ఎగరకపోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా దేవుడు ఇస్తాడు. అది ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానంలో ఇస్తాడు. ఇప్పుడు ఈమెకు మరియకు పరిశుద్ధాత్మ లోపలికి వెళ్ళింది, గర్భాన్ని కమ్ముకున్నది. మరియు అక్కడ పురుషుని యొక్క కణాన్ని, స్త్రీ యొక్క అండాన్ని కూడా ఆమె ఆమె గర్భంలో సృజించింది. శరీరధారం అవడం మొదలుపెట్టింది. కానీ ఏమాత్రం ఏమైనా ఈమెకు సెన్సేషన్ ఏమైనా లోపల ఏదో అయినట్టు కనిపి అనిపించిందా? అనిపించలే. ఆమెనంటారా? అర్థమైందా నేను చెప్పింది? ఆ యవనస్తురాలికి ఏమనిపించలే, కానీ పరిశుద్ధాత్మ వచ్చింది ఆమె గర్భంలోనికి. ఆమె సేమ్ థింగ్, పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు నీకు ఉద్రేకం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ పెంతెకోస్తలు అక్కడే తప్పు చేస్తారు. ఎప్పుడైతే వాళ్ళు దాన్ని సిద్ధాంతంగా మార్చేస్తారో దేవుడు దాన్ని వదిలిపెట్టాడు. ఆ పెంతెకోస్తు సంఘాన్ని దేవుడు వదిలిపెట్టేశాడు, విడిచిపెట్టేశాడు. అప్పుడు దేవుడు ప్రవక్తను లేపాడు నిజ సిద్ధాంతముతో. అందుకే చరిత్రకారులు ఏమంటారంటే ప్రవక్త బ్రెన్హామ్ గారి గురించి, ఆయన గురించి రాసిన చరిత్రకారులు రాసిన పుస్తకాలు నా దగ్గర ఉన్నాయి. ఆయన ఏమంటారు ఆయన ఏమంటారంటే he is the father of the Pentecost. Pentecost యొక్క తండ్రి నా దగ్గర ఉంది డినామినేషనల్ రాసిన పుస్తకం, ప్రపంచవ్యాప్తంగా ప్రింట్ అయిన పుస్తకం. He is the father of the Pentecost. పెంతెకోస్తుకే ఆయన తండ్రిగా ఉన్నాడు. ఎవరు? విలియం బ్రెన్హామ్ గారు. కానీ విలియం బ్రెన్హామ్ గారు ఏం చేశారో తెలుసా? ఆయన ఆ మొదటి ఐదు ఐదో సంకాలము ఆరో సంకాలంలో ఇద్దరు వచ్చారు కదా, వాళ్ళలాంటి వాడు కాదు ఏడో సంకాల దూత. ఈ ఏడో సంకాల దూత ప్రవక్త అయి ఉన్నాడు. వాళ్ళిద్దరు సంఘ సంస్కర్తలు మాత్రమే. మార్టిన్ లూథర్, జాన్ వెస్లీలు సంఘ సంస్కర్తలు మాత్రమే. కానీ ఈయన ప్రవక్త. సంపూర్ణ వాక్యమును తీసుకురావడానికి మర్మములన్నీ ఆదికాండం ఒకటో అధ్యాయం మొదలుకొని ప్రకటన గ్రంథం ఇరవై రెండు అధ్యాయంలో ఉన్న మర్మాలన్నీ బయలుపరచడానికి, మరి నాలుగు మలాకి నాలుగో అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో చెప్పబడినట్టుగా ఏలీయా ఆత్మతో వచ్చి పిల్లల హృదయాలను తండ్రుల తట్టు అపోస్తుల తట్టు తిప్పడానికి వచ్చిన ప్రవక్త.
పంతొమ్మిది వందల యాభై ఆరులో విలియం బ్రెన్హామ్ గారు అమెరికా దేశం గురించి ఇలా అన్నారు. ఎవడు మాట్లాడలేదు. బిల్లీ గ్రాహం ఉన్నాడు, ఓరల్ రాబర్ట్స్ ఉన్నారు, ఏ అలన్ ఉన్నాడు, టిఎల్ ఆస్బోర్న్ ఉన్నారు. ఎవరు అమెరికా దేశం గురించి చెప్పలే. కానీ ప్రవక్త అన్నాడు పంతొమ్మిది వందల యాభై ఆరులో, సంవత్సరం గుర్తుపెట్టుకోండి, పంతొమ్మిది వందల యాభై ఆరులో ఈ ఈ యొక్క యాభై ఆరులో అంటే ఈ సంవత్సరంలో అమెరికా దేశము ఈ వర్తీకరించడం అన్నా చెయ్యాలి, లేదా ఈ వర్తమానాన్ని త్రోసేయడం అన్నా చెయ్యాలి. ఎందుకు ఆయనకు వచ్చింది వరం పంతొమ్మిది వందల నలభై ఆరులో, కానీ పంతొమ్మిది వందల యాభై ఆరులో ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే కరెక్ట్గా ఉజ్జీవ జ్వాల ప్రారంభమై అమెరికా దేశంలో సంఘం ప్రారంభమై పంతొమ్మిది వందల ఆరు నుండి పంతొమ్మిది వందల యాభై ఆరుకి యాభై సంవత్సరాలు. యాభై సంవత్సరాలు ఏంటంటే జూబ్లీ. You understand? స్వతంత్రత పొందుకునే అవకాశం మీకు గుర్తుందా? సునాద సంవత్సరం తెలుసా మీకు? శృంగధ్వని వినబడుతుంది. ఆ శృంగధ్వని ఎవరైతే వింటారో